హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు big breaking news today. September pension ఎవరికి రద్దు చేస్తారు? కొత్తగా నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు పెంపు, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క స్కీమ్స్ గురించి కానీ, అదేవిధంగా ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రతి ఒక్క పథకాల గురించి కానీ కీలకమైన అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టడం అయితే మర్చిపోకండి. ఈ లేట్ చేయకుండా వివరాలను ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల అంటే ఈ నెల పెన్షన్ అనేది ఎవరికి రద్దు చేస్తారు? కొత్తగా నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు పెంపు, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. సెప్టెంబర్ నెలలో దాదాపు చూసుకున్నట్లయితే ఈ నెలలోనే మనకు ఎలక్షన్స్ ఉన్న కారణంగా ప్రభుత్వం అయితే చాలా వరకు అయితే అనర్హుల జాబితాను రెడీ అయితే చేయడం జరిగింది. అర్హులు ఎవరైతే ఉన్నారో వారి జాబితాను సెట్ చేసిన తర్వాత అనర్హుల వారందరూ కూడా పెన్షన్ అనేది రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారు సదరం సర్టిఫికేట్ అనేది చాలా వరకు అయితే వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి వారైతే సదరం సర్టిఫికేట్ అయితే బోగస్గా పెట్టారని వాళ్ళైతే చేయడం జరుగుతుంది. మరొక కుటుంబంలో ఒకరికి ఇద్దరికి పెన్షన్ అనేది అందుకోవడం జరుగుతుంది. వీరికి అందరూ కూడా రద్దు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అని ప్రాథమిక సమాచారం. ఈ విధంగా చూసుకున్నట్టయితే కొత్తగా నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు గతంలో మనకు ఎన్నికల హామీలు ఇచ్చిన భాగంగా ఈ యొక్క పెన్షన్ అనేది కూడా ప్రభుత్వం అయితే పెంచే ఆలోచనలు చేస్తూ ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్న కారణంగా త్వరితగతంగానే సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది ఈ వారంలో అంటే దాదాపు పదవ తారీఖు లోపు ఈ యొక్క పెన్షన్ అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయాలని, అవన్నీ కూడా అనర్హుల జాబితాను ఏరివేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో ఈ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సర్టిఫికేట్లు అనేవి ఒరిజినల్గా పెట్టలేకున్నారో కంపల్సరీగా వారైతే రద్దు కావడం జరుగుతుంది. అదేవిధంగా బోగస్ సర్టిఫికేట్ ఎవరైతే పెట్టారో వారందరినీ కూడా ప్రభుత్వం అయితే ఏరివేయడం అయితే జరుగుతుంది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు బోగస్గా ఎవరైతే సదరం సర్టిఫికేట్ పెట్టారో వారందరూ కూడా ఏరివేసిన తర్వాతనే వారికి మరొక అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా మరొకసారి కూడా ఎవరైతే రిజెక్ట్ అయినాయో వారందరూ కూడా మళ్ళీ పెన్షన్ ఇచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉన్నది. మళ్ళీ అప్లై చేసుకునే విధానం కూడా త్వరలోనే ప్రవేశపెట్టే ఆలోచన చేస్తూ ఉన్నది. ఏది ఏమైనా కంపల్సరీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే పెట్టండి. కొత్త పెన్షన్ పొందాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా సెప్టెంబర్ నెలలోనే పదో తారీఖు లోపు అందరూ కూడా జమ అవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.